గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పోటెత్తింది. ఎవరైతే కూటమి అభ్యర్థి ఉన్నారో గల్లా మాధవి నామినేషన్ కార్యక్రమానికి అన్ని పార్టీ శ్రేణులు అయితే కదం తొక్కారు. ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఒకసారి పశ్చిమ నియోజకవర్గంలో కూడా మొత్తం పసుపుమయమైంది. ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మేడం, ఈరోజు పశ్చిమ నియోజకవర్గం ఒక రకంగా చెప్పాలంటే పోటెత్తింది, అంతా పసుపుమయమైంది. గల్లా మాధవి గారి నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఏం చెప్తారు?
మార్పు కావాలని మేము డిసైడ్ చేసుకున్నామండి. 5 ఏళ్ళ నుంచి చూస్తున్నాము, ఒక ఛాన్స్ అని ఇచ్చాము. ఆ ఛాన్స్ ఇస్తే ఆయన వినియోగించుకోకపోగా ఇంకా ఉన్నది నాశనం చేసి పెట్టారు. ఇంకా జనాలకి విసుగొచ్చేసిందండి. ఇంకా మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఈ కూటమిని మాత్రం ఖచ్చితంగా గెలిపిస్తారు.
ఈ రోజున అంటే ఆమె ఒక మహిళ, తొలిసారి రాజకీయ రంగంలో అడుగు పెడుతున్నారు. ఆ మహిళకి ఇంతమంది మద్దతుగా విశ్వసిస్తున్నారు. మీరు కూడా అంటే ఒక బుల్లెట్ల మీద కూడా ఒక ప్రత్యేక ర్యాలీ కూడా నిర్వహిస్తున్నారు. ఏం చెప్తారు, ఇంతమంది మద్దతు ఆమె పలుకుతున్నారు?
ఆవిడ పొలిటికల్గా కొత్త కావచ్చండి, కానీ మేమందరం సపోర్ట్గా ఉన్నామండి. రాజకీయ వ్యక్తులు కూడా చాలామంది ఆవిడకి సపోర్ట్ ఇస్తున్నారు. విద్యావేత్త, పైగా ఆవిడ సర్వీసెస్ కూడా చేసే ఆవిడ. సో అందుకని మేము మద్దతు ఇచ్చాం. ఇప్పటికే చాలా మార్పు వచ్చిందండి ఆవిడకి. ఆవిడ స్త్రీ శక్తిలాగా ఆవిడ వెనకమాల ఉండి ఇంకా మేము మద్దతుగా నిలుస్తామండి.
అంటే ఈ రోజున ఈ సందర్భంగా అంటే నిజంగా ఒక రకం చెప్పుకోవాలంటే ఇది ఒక విజయోత్సవ ర్యాలీ లాగా ఉంది. అంటే ఈ ర్యాలీ చూసిన వాళ్ళు ఎవరైనా కానీ నిజంగా గెలుపు వన్ సైడ్ అయిపోయినట్టు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు?
విజయోత్సవంలో కూడా మళ్ళీ దీనికంటే ఇంకా డబల్ ఉంటుందండి. ఖచ్చితంగా విజయం సాధిస్తాం. మా మాధవి గారిని, మా పెమ్మసాని గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాము. ఈ 20 రోజులు మేము అదే పనిలో ఉంటాం. మా ఆడ శక్తి ఏంటో మేము చూపిస్తాం.